హలో అందరికీ, ఈరోజు నేను చెప్పబోయే స్టోరీ వచ్చేసి ఇంటింటి రామాయణం. కొడుకుని కని పెంచి పెద్ద చేసి ఆల్నా పాల్నా చూసుకుంటూ చదివించి ఉద్యోగస్తుడిని చేసి ప్రయోజకుడిగా మార్చి కోడలు పిల్లకు అప్పగించేసరికి ఆ తిప్పులాడి నా కొడుకుని చవటం చేసి దాని కొంగుకు ముడేసుకుంది వదిన అంది అప్పల నరసమ్మ అనసూయమ్మతో. మరేం, నా కొడుకు ఉన్నాడు కదా, ఆ విధవ అంతే, ఇంజనీరింగ్ చదివించాము, అమెరికా పంపాము. మా కోడలు తెలుసు కదా, జిత్తుల మారి నక్క, అభం శుభం తెలియని నా కొడుకుని వెర్రి బాగులాడిని చేసి దాని వెనకాలే కుక్కలా తిప్పుకుంటుంది అమెరికాలో. మరి కొంచెం డోస్ పెంచి అంది అనసూయమ్మ. ముదనష్టపు సంబంధాలు చేశాం, లక్షలకు లక్షలు కట్నాలు బంగారం తెచ్చామని పొగరు ఆ పిల్లలకి, కోపంతో ఊగిపోతూ అంది అప్పల నరసమ్మ. మా బాగా చెప్పావు తల్లి, నా కోడలైతే భూమి చూడ్డం లేదు, మిడిసి పడిపోతుంది, పాతిక లక్షలు తెచ్చిందన్న గర్వం దానికి అంటూ మూతి తిప్పింది అనసూయమ్మ. మంచిగా అన్నావే అమ్మా, నా కోడలేం తక్కువ తిన్నదా, ముప్పై లక్షల కట్నం ముప్పై తులాల బంగారం అంటూ మొగుడిని ముప్ప తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగిస్తుంది. పైగా నా కొడుకేమైనా అనామకుడా ఏంటి? నీ కొడుకు ఎక్కడో పరాయి దేశంలో ఇంజనీరు, నా కొడుకు ఇక్కడే ఈ దేశంలోనే ఇంజనీరు అంటూ తన కొడుకే గొప్ప అన్నట్లు అంది అప్పల నరసమ్మ. అదేంటోదినా అలాగంటావు, అమెరికాలో ఇంజనీరింగ్ అంటే అలాగా జనంలా కాదు, ఎన్ఆర్ఐ అంటారు, బాగా రిచ్చు. మీ వాడికేముంది, ఇక్కడే కదా మామూలు జీతమే. నీ కొడుకు కంటే నా కొడుకు పది రెట్లు గొప్ప అన్నట్లు అంది అనసూయమ్మ. టాపిక్ డైవర్ట్ అయిపోతుందని ఇద్దరూ గ్రహించారు. ఆ విషయం వదిలే వదినా, నీ కొడుకు నా కొడుకు ఇంజనీర్లే, కోడళ్ళే ఇల్లు కదలకుండా ఒళ్ళు కదలకుండా తింటూ తమ నెత్తి మీద గుది బండ్లలా తయారయ్యారు అంది అప్పల నరసమ్మ. నిజం చెప్పావే తల్లి, నా కోడలైతే మరీను, పెళ్ళికి ముందు యాభై కిలోలు ఉండే మనిషి ఇప్పుడు అరవై కిలోలకు వచ్చిందంట, తెగ బలిసిపోయింది ఆడిపోసుకుంది అనసూయమ్మ. అనసూయమ్మ అప్పల నరసమ్మ ఇద్దరూ రెచ్చిపోతున్నారు. రోజు రోజంతా మిగతా పనులన్నీ పక్కన పెట్టేసి కోడలను తిట్టడమే పనిగా గడిపేస్తున్నారు. అనసూయమ్మ అప్పల నరసమ్మ బంధువులు కారు, ఇరుగు పొరుగు వారు, ఇళ్లలో ఉండే పరిచయస్తులు. వాళ్ళ రెండింటి మధ్యలో మరొక ఇల్లు ఉంది. అందులో నాయుడు బావ ఉంటాడు. నాయుడు బావకు నా అన్నవాళ్ళు లేరు. భార్య రేవతి పెళ్ళైన మూడేళ్లకే చనిపోయింది. వాళ్ళకి ఒక కొడుకు ఉండేవాడు. అతడిని డాక్టర్ చేశాడు నాయుడు బావ. కోడలు డాక్టర్ అయితే బాగుంటుందని కొడుకుని కొడుక్కి పైసా కట్నం తీసుకోకుండా డాక్టర్స్ కోర్స్ చదివిన అమ్మాయినే ఇచ్చి పెళ్లి చేశాడు. దురదృష్టం వెంటాడగా కొడుకు కోడలు హనీమూన్కి కాశ్మీర్ విమానంలో వెళ్తూ ప్రమాదంలో చనిపోయారు. నాయుడు బావకి దూర బంధువులే ఉన్నారు. అతను ఒంటరి వాడైపోయాడు. ఉన్న బంధువులు కూడా చూడ్డానికి కూడా రారు. నాయుడు బావ జిల్లా పరిషత్ ముఖ్య కార్యదర్శిగా పనిచేసి రిటైర్ అయ్యాడు. వచ్చిన డబ్బంతా అనాథ శరణాలయానికి ఇచ్చేసేవాడు. నెల నెలా వస్తున్న పెన్షన్తో కాలం గడుపుతున్నాడు. రెండు మూడు రోజులకొకసారి అనసూయమ్మ, అప్పల నరసమ్మ కలిసి కోడళ్లను ఆడిపోసుకోవడం అతడు విని వైరాగ్య ధోరణిలో నవ్వుకోవడం పొరపాటే. కానీ ఏదో ఒకరోజు మీ ఇద్దరికీ అర్థమయ్యేటట్లు క్లాస్ పీకాలి. కుటుంబ విలువలు, సర్దుకుపోవడాలు, సానుకూల దృక్పథంతో ఆలోచించడం, నెగిటివ్ ధోరణి విడటం వంటి అంశాలను కూలంకషంగా మాట్లాడాలని అనుకుంటాడు. కానీ ఇద్దరు ఆడవాళ్ల మాటల్లో దూరితే ఇద్దరు ఒకటైపోయి తన మీదే తిరగబడతారని ఊరుకుంటున్నాడు. ఒకరోజు అనసూయమ్మ మొగుడు, అప్పల నరసమ్మ మొగుడు కలిసి మిత్రులతో కలిసి తిరుపతి వెళ్లారు. నాయుడు బావను రమ్మన్నారు. నాకు గుళ్ళు గోపురాలకు పోయే అలవాటు లేదండి, ప్రేమ సమాజాలు, అనాథ శరణాలయాలను పరిశీలిద్దాం పదండి అన్నాడు నవ్వుతూ. అమ్మో, అదో టైప్లా ఉన్నాడు, వీడితో మనకెందుకు అనుకుంటూ తిరుపతి వెళ్ళిపోయారు ఆ పెద్ద మనుషులు. వంటలైపోయాక తిరుబడిగా అనసూయమ్మ, అప్పల నరసమ్మ నాయుడు బావ ఇంటి ముందే కూర్చొని కోడళ్లను తిట్టసాగారు. అన్నయ్య గారు, మీరు అదృష్టవంతులు, మాలా కోడళ్ళ బాధలు లేవు అన్నారు ఇద్దరు. నాయుడు బావ మనసు చివుక్కుమంది. ఈ ఆడాళ్ళకి తమ సోదే తప్ప ఎదుటి వాళ్ళ బాధ అర్థం కాదు. ఎవరితో ఎలా మాట్లాడాలో తెలియదు. అందరినీ కోల్పోయి నేను కుమిలిపోతుంటే నాతో ఇలాగేనా మాట్లాడేది అనుకున్నాడు. నిజమేనమ్మా, నేనే అదృష్టవంతుడిని. ఇలా కోడళ్లను ఆడిపోసుకునే భార్య లేదు, అత్త చేత తిట్టించుకోవడానికి కోడలు లేదు, అమ్మ చేత చెవట విధవ అనిపించుకోవడానికి కొడుకు లేడు. అయినా నాకు తెలియక అడుగుతాను, నేను చాలా సంవత్సరాల నుండి గమనిస్తున్నాను, మీకు మరేం పనులుండవా? నిత్యం కోడలని ఆడిపోసుకోవడమేనా మీ దినచర్య? నిజానికి పెళ్ళైన పది రోజుల్లోనే మీ కొడుకు కోడలను వాళ్ళ వెంట తీసుకువెళ్ళిపోయారు. అప్పటి నుండి వాళ్ళ సంసారాలు వాళ్ళు చక్కగా నడుపుకుంటున్నారు. వాళ్ళ మధ్య సమస్యలు లేవు, పిల్లా పాపలతో హాయిగా ఉన్నారు. మీకా ఆ కొడుకులు తప్ప మరెవరూ లేరు. లంకంత కొంపలు, రెండు మూడు తరాలకు సరిపడా ఆస్తులు, అయినా నెల నెలా కొడుకులు డబ్బులు పంపుతారు. అయినా మీ కోడలు అన్యాయం చేసేస్తున్నారు, కోడల్ని కొంగుకి ముడేసుకుంటున్నారు అని తిట్ల పురాణం వల్లిస్తుంటారు. అసలు ఏమిటి మీ బాధ? మిమ్మల్ని మీ కోడలు నిర్లక్ష్యం చేసిన సందర్భాలు లేవు, అయినా మీ సహజ ధోరణితో వాళ్ళని తిడుతుంటారు అంటూ కాస్త ఘాటుగా అంటించాడు. అయ్యో అన్నయ్య గారు, మీరు అపార్థం చేసుకుంటున్నారు, మేం చాలా నయం. అదే మా అత్తలైతే మమ్మల్ని రాచి రంపాన పెట్టేవారు. నిలబడితే తప్పు, కూర్చుంటే తప్పు అనేవారు. మాకు నిత్యం నరకం చూపించేవారు. మేము అలా కాదు కదా అంది అప్పల నరసమ్మ. అదేనండి బాబు నాయుడు గారు, మా అత్త అయితే నా మొగుడితో మాట్లాడితే గుర్రుగా నా వైపు చూసేది ఆమె.
కొడుకు భయంతో వణికిపోయేవాడు. నేను కొడుకుని కోడల్ని అలా చూడ్డం లేదు కదా అంది అనసూయమ్మ. మిమ్మల్ని ఎప్పుడో మీ అత్తలు బాధలు పెట్టారని మీరు మీ కోడళ్లపై పెత్తనం చేయించాలని తెగ ఆశపడిపోతున్నారు. అలా చేయడానికి వాళ్ళు అందుబాటులో లేరన్నరే మీ బాధ. మీ కొడుకు అమెరికాలో, మీ కొడుకు బెంగళూరులో ఉన్నారు. అదే మీ బాధంతా. అలాగని ఇళ్లలోనే ఉంటే వాళ్ళకి గడుస్తుందా? అయినా మీకు కూతుళ్ళు లేరు. కోడళ్లలోనే కూతుళ్ళను చూసుకుంటే వాళ్ళతో మంచిగా ఉండకుండా ఎందుకండి మీకు అసూయలు, ఈర్ష్య, కోపాలు? అయినా అత్త ఒకప్పటి కోడలే అన్న విషయం మర్చిపోతుంటారు మీలాంటి వాళ్ళు. మీలాంటి వాళ్ళ వల్లే అత్తలు కోడళ్ళు సమాజ విరోధులు అన్న భావన సమాజంలో ఉంది అంటూ ఈసడించుకున్నాడు నాయుడు బావ. అయినా అన్నయ్య గారు మా బాధలు మీకు తెలియవులేండి, మీరు ఒంటరి కదా అన్నారు ఇద్దరు అమ్మలక్కలు. అవునులేండి, నేను ఒంటరిలే. అయినా నా భార్య జ్ఞాపకం నా వెంటే ఉంటుంది. నా పిల్లల ప్రేమ, వాత్సల్యం, ఆనవాళ్ళు నాతోనే ఉంటాయి. మీరున్నారు, మీ వేధింపులు భరించలేక భర్తలు తీర్థయాత్రలకు పోతుంటారు మూడు నెలలకు ఒకసారి. ఇలానైనా ఆలోచించండి అన్నాడు అతను ఘాటుగా. ఆ మాటలకి ఎవరింటికి వాళ్ళు పోయారు. అనసూయమ్మ, అప్పలనరసమ్మ వీళ్ళలో మార్పు వచ్చినట్లే ఉంది అనుకున్నాడు నాయుడు బావ. ఒకరోజు మధ్యాహ్నం ఇంట్లో ఉన్న నాయుడు బావకి తమ అరుగు మీద కూర్చొని కోడళ్ళని తిడుతున్న అనసూయమ్మ, అప్పలనరసమ్మల మాటలు వినిపించి వీళ్ళిక మారరు అనుకున్నాడు నాయుడు బావ.